చూసారా ఎలా ఉందో పచ్చని పొలాలు గట్రా, అంత క్లైమేట్ బాగుంది కదండి. చూసారా ఎన్ని ఉన్నాయో నల్లజర్ల వచ్చే దారిలోనండి ఇది. మొత్తం అన్నీ ఇవే. పాపం ఏమన్నా వేస్తాయని చూసినా కానీ మేము ఏం తీసుకురాలేదు, ఉంటాయి అనుకోలేదు, అంత గమనించలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో తీపిస్తే బాగుంటుంది కానీ తీసేయను. చూసారా ఎలాగున్నాయో తల్లులు పిల్లలు మొత్తం అనుకోలేదు. మళ్ళీ వచ్చినాయి రెండో వరుసకి. ఇది తింటుందే ఏదోను
క్యారెట్ మొక్క
చూసా, క్యారెట్ ఎలా తింటుందో. చాలా బాగున్నాయి కూతురు. లొకేషన్ బాగుందండి ఇక్కడ. సరే వెళ్ళినామండి. చూడండి అది ఎలా తింటుందో.
ఆగు ఎదురున్నాయి చూడు, ఇక కార్లో ఉన్న వాళ్ళు వేస్తారు మాట.
మనం ఏమన్నా అట్టుకోళ్ళు ఏమన్నా తీసుకురావాల్సింది కానీ ఉంటాయని గమనించుకోలేదు, హడావిడికి వచ్చేసాం కదా గురించి. స్లోగా వెళ్దామండి. ఇవన్నీ అయ్యే మొత్తం బాగున్నాయి. పిల్లలు, చిన్న పిల్లలు. అయ్యయ్యో బాగుంది. చూసారా ఎలాగెత్తుకుందో తల్లి శనగలు. ఏమన్నా ఏత్తాలు ఉరికేస్తున్నాయి చూసారా కోతులు.
ఇదిగో ఎరుపు శనగపప్పు ఇది.
అయ్యే ఎప్పుడు శనగపప్పు వేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. పిల్లని చూడండి ఎలాగెత్తుకు
పట్టించిన నా భయం వచ్చేస్తున్నాను, ఎందుకు పట్టేసుకుంటాను వాళ్ళు ఏం చేస్తారు?
ఎలా ఎత్తుకున్నా చూసారా. తల్లి ఎప్పుడు బిడ్డల క్షేమమే చూద్దాం అన్నట్టు ఎత్తుకుని తిరుగు.
ఎదురు
మనుషుల్లో కాదు కోతుల్లో కూడా వచ్చినప్పుడు అట్టుపొడికి వెళ్ళి తీసుకొద్దామే మనం. చూడు ఎలాగెత్తుకుంది. ఒకటేమో పొట్టకి, ఒకటేమో ఈపు మీద ఎక్కించుకుంది.
ఎన్ని చూడు, ఇక్కడ ఎన్ని చాలా ఉన్నాయి సార్.
బాగుంది ఉండే లొకేషన్ అండి. ఏమన్నా తీసుకొచ్చి చేద్దాం వెళ్ళి రిటర్న్ వచ్చినప్పుడు. కోతులు కుటుంబాలతో సహా ఇక్కడే ఉన్నాయి అనుకుంటా. ఇది కోతుల ఫ్యామిలీ అనుకుంటా అండి. మొత్తం అటే పక్కన అటే పక్కన ఇటే పక్కన బోల్డన్ని ఉన్నాయి. బాయ్. ఈసారి ఏమన్నా తీసుకొద్దాం వీటికి. ఇది ఇలాగే ఒంటరిగా ఉంటుందని ఒంటరి కోత అంటారు. మనుషులు చూడండి అంటారు, సేమ్ అదే పొజిషన్ లో ఉంది ఇది. ఒకదే కూర్చుని ఉంది. కోతులు ఏంటండి ఇన్ని ఉన్నాయి మనం వెళ్ళిన దారంతాను. ఇయ్యే నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటారు ఇదేనేమో. మన గౌడస్ ఇల్లు ఒదుక్కుని ఉన్నట్టు సేమ్ ఇలాగే ఉంటాయేమో. ఇది ఇంకా ఇది దాటిన తర్వాత దొరకమనుకుంటా, ఇంక ఇక్కడే ఉంటాయి. ఎన్ని ఉన్నాయో దారి పొడుగున అయ్యే ఉన్నాయి మొత్తం చూపించాను మీకు. అది ఫ్యామిలీలు అనుకుంటాం కదా, అది ఒక ఊర్లో చాలా మంది ఉంటారు. అలాగా వెంకటరామపురం దగ్గరలో ఉన్నట్టు ఉన్నాయండి. మొత్తం అన్ని కోతలే, అన్ని అవే ఉన్నాయి మొత్తం. అయ్యే.
కుటుంబాలతో సహా ఇక్కడ చేస్తున్నారు, నివాసం చేస్తున్నారు. ఇదిగోండి, మేమైతే నల్లజర్ల వచ్చామని చెప్పాం కదా. నల్లజర్ల పని అంతా చూసేసుకుని ఇంకా గుడి మీద నుంచి వచ్చి మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు ఆ ఊరు నల్లజర్ల. ఇప్పుడైతే మేము మోదుగుంట వచ్చాము. మా చెల్లెల ఇంటికాడ ఉన్నాము. చూడండి, మా చెల్లెల ఇల్లు బాగానే ఉంది. మొత్తం సార్ చూశారు కదా మా వీడియోలోను. ఇంక ఇక్కడ టీ తాగుతాను ఇప్పుడు. మా ఆయన గారు టీ మంచినీళ్ళు తాగుతుంది. మా అమ్మ, మా నాన్న, నేను, మా ఆయన గారు మొత్తం నలుగురు వెళ్ళాము. చుట్టాలు కూడా చాలామంది వచ్చారు. ఇంకా అక్కడ తీర్థం ఎందుకులని తీయలేదు. ఇంకా ఆ ప్రాసెస్ అంతా పక్కన పెట్టేసి ఇంకా మా చెల్లెలు ఇల్లు కదా అని ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. ఇప్పుడైతే రేపు ఇప్పుడు మన యాదవులు బయలుదేరిపోతామండి. టైం అయితే 6 అవుతుంది ఇప్పుడు. గమ్మున తాగు మా, నువ్వు కూడా టీ తాగా. చూసారా సామాను? మా చెల్లికి ఇద్దరు మగపిల్లలు అయినా కానీ మొత్తం ఈ సామాను చూడండి. ఇవన్నీ వీళ్ళకేనంట, మా పిల్లలకేనంట. కుస్మాకి, పద్దు, పావనికి మంచిగా ఇస్తానంటుంది సామాను. ఇవన్నీ ఒకదాని కూడా తక్కువనేద్దండి నాలాగనే. ఏం చేస్తాం, బ్లడ్ కదా.
ఉండాలి.
డ్రెస్సింగ్ టేబుల్ ఇది ఏంటా? డ్రెస్సింగేనా? ఇందులో అవన్నీ పెట్టుకోవాలి గాజీ కట్టాను. చూసారా? ఇదిగోండి, బంతులు కట్ట వచ్చిన గిఫ్ట్లు ఉంటాయి కదా, నేనైతే అన్ని తీసేసి కూరలో అన్ని వాడేస్తాను. మా చెల్లి చూసారు ఎంత ఉబ్బడింగా జాగ్రత్తగా పెట్టిందో. క్లోజప్ అయితే పేస్ట్ కట్టే తీసుకొచ్చేసినట్టు ఉంది. నా మీద పోదును ఇప్పుడు. సామాను ఇవన్నీ జాయిగా సదిరిద్ది. అంటే ఇక్కడ చిన్న ఇల్లే, డాబా కానీ చిన్న ఇల్లే కాబట్టి ఇవి లొకేషన్లో ఈ అందంగా అర్మర్లో పెట్టుకోవడం కుదురుతుంది. పిల్లలు కూడా చిన్నపిల్లలు కదండి, లాగేస్తారు, కింద పడగొట్టేస్తారని భయం, బదలాసిపోతాయి కదా అని. తాగుతాను, వెళ్ళిపోదాం. చూపిస్తాను చూడే చిన్నపిల్ల అక్కడ ఉన్నాయి. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వచ్చును. బొమ్మ పడుకోబెట్టావా? నిద్రకొచ్చింది బొమ్మ. పోనీ అమ్మ బొబ్బ బంగారు తల్లి. మరి ఏం చేస్తాం, నిద్రకొచ్చింది అది. ఫ్యాన్ కట్టేవలసిందే. డీ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదా? శనగపిండి కవర్లో పెట్టి పెట్టావా? బాగుంది పెద్ద ఫ్రిడ్జ్, ఖాళీగా ఉంది. ఏమన్నా సరుకులు పెట్టుకుంటాక ఎందుకులే, ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టిన ఎక్కువ వాడతలేదు ఈ మయ్యన. చూడు ఎలా వెళ్ళిపోయింది వంటగదిలోకి తాగుతాకి.
ఏంటి లడ్డు చూడాలి. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. రాకి నా బంగారు కొండ ఇప్పుడే వచ్చామ్మా. బ్యాగ్ ఏది? నా తల్లి లేదు, నా అమ్మ లేదు. నువ్వు తీయి మమ్మల్ని, నా కొడుకుని నన్ను తీయి. నువ్వు పాలు కట్టుకుంటున్నావు.
అమ్మ టీ తాగా.
అలాగా.
దగ్గరగా రావాలంటే దగ్గర లాగా.
అదిగోండి మా పెద్ద అబ్బాయి చూసాడా? చూసారా? దగ్గరికి ఇలాగా.
కాపాడండి తప్ప.
మళ్ళీ అదే నొక్కాను మరి నేను.
నెంబర్ పెరుగుతూ ఉంటే కదా.